ఉంది, చూసుకోండి.
అవును, నెగోషియబుల్.
ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ఏం కాదు. సో ప్రైస్ అయితే బాగుంది అండ్ మీకు బైక్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు వారంటీ కూడా దొరికిపోతుంది. సో బండ్లు అయితే సూపర్ గా
అన్న సబ్స్క్రైబర్ అంటే అన్ని బండ్లకి ఫ్లాట్ డిస్కౌంట్ పది పది పదివేలు.
టెన్ థౌసండ్ కూడా పిచ్చేదానా తొంభై ఎనిమిది వేలు ప్రైస్ కొంచెం.
అవును. అన్న సబ్స్క్రైబర్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ పదిహేను వేలు.
Thank you thank you అయ్యా, thank you. డెబ్బై
కేవలం పదిహేను వేలు నుంచి ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
సూపర్ సూపర్ సూపర్.
అవును అవును
బండి అయితే బాగుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది.
అవును అవును. అన్న సబ్స్క్రైబర్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ పది పదివేలు అండి.
Super, thank you.
అవును.
సెవెన్
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ ఏడు వేలు అండి.
super super. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా మీకు ఏదైనా కూడా మన పేరు చెప్పండి, మీకు మంచి పది నుంచి పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. ఐదు పది పదహైదు వేలు మన ఛానల్ పేరు పైన మీరు యూట్యూబ్ లో అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది, ఓకేనా? సో బెస్ట్ బైక్స్ ఉంటాయి, మంచి కండిషన్ లో మంచి మంచి బండ్లు ఉంటాయి. అన్నింటికి కూడా మీకు ఒక పదివేలు పదహైదు వేలు అట్లా డౌన్ పేమెంట్ కడితే, ఒక ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో చాలా బండ్లు మీకు ఏంటంటే మీకు కావాలన్న ప్రతి బండి అయితే ఇప్పుడు డ్రీమ్ బైక్స్ అయితే బైక్ మార్ట్ అయితే దొరికిపోతుంది అనమాట. బైక్స్ మార్ట్ చాలా పెద్దగా చేశారు, కొత్త బండ్లు చాలా వచ్చేసినాయి, అన్ని చూసే చూడండి కొత్త ప్లేస్. సో ఇది ఓకే. రైడర్ రవిప్రకాష్ ఛానల్ ఎవరైనా బైక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ బైక్స్ లో ఏమైనా మీకు రైడింగ్ వీడియోస్ కావాలన్నా కూడా కింద కామెంట్ పెట్టండి, మంచి ఎంజాయ్ చేస్తారు మీరు, మంచి వీడియోస్ అయితే వస్తాయి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. రెండు వేలు, మూడు వేలు, ఐదు వేలు, పదివేలు ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మీకు కొత్త షాప్ అనమాట. పాత షాపే కానీ కొత్తగా అనమాట. అండ్ కొత్త ప్లేస్ లో కొత్త కొత్త ఓపెన్ అయింది. చాలా బండ్లు అయితే చాలా బండ్లు వచ్చేసినాయి. అన్ని కూడా చూసేద్దాం. మన ఛానల్ ని వీడియో లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా మీకు ఏదైనా కూడా మన పేరు చెప్పండి, మీకు మంచి పది నుంచి పదహైదు వేల వరకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. ఐదు పది పదహైదు వేలు మన ఛానల్ పేరు పైన మీరు యూట్యూబ్ లో అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మీకు డిస్కౌంట్ అయితే అయిపోతుంది. ఓకేనా? సో బెస్ట్ బైక్స్ ఉంటాయి, మంచి కండిషన్ లో మంచి మంచి బండ్లు ఉంటాయి. అన్నింటికి కూడా మీకు ఒక పదివేలు పదహైదు వేలు అట్లా డౌన్ పేమెంట్ కడితే, ఒక ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయితే అయిపోతాయి. పెద్ద బండ్లకు మరి ఇరవై వేలు పదహైదు వేలు అయితే రావు. పెద్ద బండ్లకు మీకు ఒక ముప్పై వేలు ముప్పై ఐదు అట్లా అయితే డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. ఓకేనా? సో చాలా బండ్లు మీకు ఏంటంటే మీకు కావాలన్న ప్రతి బండి అయితే ఇప్పుడు డ్రీమ్ బైక్స్ అయితే బైక్స్ మార్ట్లు అయితే దొరికిపోతుంది అనమాట. బైక్స్ మార్ట్ చాలా పెద్దగా చేశారు, కొత్త బండ్లు చాలా వచ్చేసినాయి, అన్ని చూసేద్దాం. ఆయన ఉన్నాడు, ఒక్కసారి మీకు అవుట్లుక్ అయితే చూపిస్తాను జస్ట్ జనరల్ గా, తర్వాత మన అయాన్ అయితే చెప్పేస్తాడు. ఓకేనా? సో ఇదిగో చూడండి కొత్త ప్లేస్. సో ఇది ఓకే, ఎస్ ఇది కొత్త ప్లేస్. మీకు ఇక్కడ సిగ్నల్ ఉంటుంది, వై జంక్షన్ సిగ్నల్ అయితే ఉంటది. ఆ తర్వాతే మీకు బైక్స్ మార్ట్ అయితే ఉంటది అనమాట. సో అయాన్ ఉన్నా, అయాన్ చెప్పు.
హలో గైస్, మనం వచ్చేస్తాం బైక్ మార్ట్ కి.
ఓకే
ఇది కొత్త షోరూమ్ ఉంది మనది, pillar number eight sixty nine దగ్గర.
ఓకే
అన్ని వెరైటీస్ తోని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర బండ్లు.
ఓకే
హండ్రెడ్ ప్లస్ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది బండి వచ్చేసింది.
ఫైనాన్స్ డీటెయిల్ చెప్పు.
ఫైనాన్స్ ఫైనాన్స్ డీటెయిల్స్ ఫైనాన్స్ అన్ని ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది మా దగ్గర. కేవలం ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
ఓకే, and phone super super.
CIBIL మీది కొంచెం తక్కువ ఉన్నా కూడా పర్లే అయిపోతుంది.
Phone number?
మా కాంటాక్ట్ నెంబర్ ఉంది eight five one double nine zero triple one eight.
Okay, pillar number చెప్పావా?
Pillar number eight sixty nine.
Super super. చలో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసినావా? సూపర్ ఉంది bike, Bullet.
Classic Classic three fifty neat condition ఉంది, twenty twenty three model.
Okay okay
Cost వచ్చేసింది two lakh nineteen thousand.
okay, thank you. మీ పేరు?
ఒడిశా.
ఒడిశా. आपका नाम?
विश्व।
ओ
आपका यूट्यूब में देखा आया।
okay okay okay, thank you. थोड़ा देर वेट करो, बैठो, मिलेंगे, ठीक है। సో ఇది क्या बोले इसका?
Classic three fifty twenty three model two lakh nineteen thousand
Two lakh nineteen, రెండు లక్షల పంతొమ్మిది వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ అయినా మన Channel discount కూడా వస్తుంది.
negotiable price.
బండి అయితే నెంబర్ వన్ ఉంది, ఎగ్జామ్ ఉంది, బైక్ అయితే సూపర్ ఉంది అనమాట. కండిషన్ గుడ్ లుక్స్ ఉన్నాయి. సో ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఒక ఫిఫ్టీ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టండి, నేను ఫైనాన్స్ అయిపోతుంది. R one five.
Next R one five twenty twenty three model only seven hundred తిరిగింది, సాత్ సౌ చలి గాడి.
Okay okay okay, one lakh ninety eight, లక్ష తొంభై ఎనిమిది వేలకే మీకు బండి.
cost వచ్చేసింది one lakh ninety eight thousand. అవును
R one five version four.
అవును.
అవును.
ఇక్కడ ఉంది Classic three fifty.
Classic three fifty ఇరవై నాలుగు మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది.
ఓకే,
దీని కాస్ట్ వచ్చేసి two lakh twenty nine thousand twenty nine thousand twenty four model.
two lakh two lakh twenty nine, రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. బండి అయితే సూపర్ ఉంది, కొత్తగా ఉంది, గన్ మెటల్ కలరు. అండ్ ఇక్కడ three ninety.
Next Adventure three ninety ఉంది, ట్వంటీ ట్వంటీ టూ మోడల్ ఉంది, neat condition, single hand vehicle ఉంది.
Okay okay
దీని కాస్ట్ వచ్చేసింది two lakh forty nine thousand.
two lakh forty nine, రెండు లక్షల నలభై తొమ్మిది వేలకే మీకు అడ్వెంచర్ అయితే ఉంది.
అవును
చూసుకోండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఫిక్స్డ్ ఏం కాదు.
అవును, నెగోషియబుల్.
సో ప్రైస్ అయితే బాగుంది. అండ్ మీకు బైక్స్ కూడా చాలా బాగున్నాయి, మీకు వారంటీ కూడా దొరికిపోతుంది. సో బండ్లు అయితే సూపర్గా ఉన్నాయి.
అన్న సబ్స్క్రైబర్ అంటే అన్ని బండ్లకి ఫ్లాట్ డిస్కౌంట్ పది పది పదివేలు.
టెన్ థౌసండ్ थोड़ा पीछे जाना और जरा.
అవును.
Thank you. Thumbnail का भी मिल गया है, चलो. और इसका Meteor three fifty.
Next Meteor three fifty twenty twenty model, neat condition, only nine thousand driven.
Okay okay okay
Cost వచ్చేసింది one lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలు.
లక్ష డెబ్బై ఐదు వేలు. సో చూసుకోండి, బండి లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు.
అవును
అండ్ పిఎస్ బ్లూ కలర్ లో చాలా నీట్ గా కనిపిస్తుంది. అండ్ దీని మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అవును
మీరు ఒక ఫార్టీ థౌసండ్ అట్లా డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతుంది. ఇక్కడ చూస్తే Classic three fifty.
అవును. Classic three fifty chrome colour ఇంకా కమాండ్ కలర్ ఉంది. ఇది నీట్ కండిషన్, ఇరవై రెండు మోడల్ ఉంది.
ఓకే, twenty two model. Okay, లక్ష తొంభై తొమ్మిది వేలకి మీకు అందుబాటులో ఉంది.
cost వచ్చేసింది one lakh ninety nine thousand. అవును.
అండ్ ఇక్కడ సేమ్ కలర్ లో ఇంకోటి కూడా ఉంది మనకు.
నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఇరవై మూడు మోడల్ లేటెస్ట్ బండి ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది two lakh twenty nine thousand.
రెండు లక్షల ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు.
అవును.
సో బాగుంది బండి అయితే. అండ్ ఫైనాన్స్ కూడా అయిపోతాయి వీటి మీద, చూసుకోవచ్చు. సో నచ్చిన విధంగా అయితే మీకు బైక్స్ అయితే దొరుకుతున్నాయి మీకు డ్రీమ్ బైక్స్ బైక్స్ మార్ట్ లో. ఓకేనా? సో బండ్లు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూస్తే R C two hundred.
R C two hundred twenty twenty three model ఉంది, లేటెస్ట్ vehicle.
Okay,
Cost వచ్చేసింది one lakh eighty nine thousand.
one lakh eighty nine, లక్ష ఎనభై తొమ్మిది వేలు చెప్తున్నారు ఆర్సీ టూ హండ్రెడ్.
అవును అవును
సో చూసుకోండి, బండి అయితే బాగుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది మీకు.
అవును.
ఆ ఇవాళ డేట్ ఎంత?
Twenty two.
Twenty two. ఇవాళ ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండు. మీకు మే ఫిఫ్త్ నుంచి రైడింగ్ వీడియోస్ కూడా వచ్చేస్తాయి. ఓకేనా? సో ఎప్పటి నుంచి ఊరి వస్తున్నా కదా, సో మే ఫిఫ్త్ నుంచి మీకు రైడింగ్ వీడియోస్ కూడా వస్తాయి. రైడర్ రవిప్రకాష్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెస్ట్ కంటెంట్ అయితే వస్తుంది, ఖచ్చితంగా మీరు ఎంజాయ్ చేస్తారు. ఓకే, సో అయన్ చాలా M T fifteen.
అవును. Yamaha M T fifteen youth craze vehicle, neat condition.
Okay,
Cost వచ్చేసింది one lakh sixty nine thousand.
one lakh sixty nine, లక్ష అరవై తొమ్మిది వేలకి చూసుకోండి.
అవును అవును
బండి అయితే బాగుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చాలా డిస్కౌంట్ కూడా వస్తుంది.
అవును అవును. అన్న సబ్స్క్రైబ్ అంటే ఫ్లాట్ డిస్కౌంట్ పది పదివేలు అండి.
Super, thank you.
అవును.
సో ఇది
Next Duke two hundred C C ఇరవై మూడు మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది లక్ష ఎనభై ఐదు వేలు.
లక్ష ఎనభై ఐదు, one lakh eighty five thousand చెప్తున్నారు.
అవును
చూసుకోండి, బండి అయితే బాగుంది.
అవును.
సో Finance.
అన్న సబ్స్క్రైబర్ ఉంటే Flat discount పదిహేను వేలు.
Thank you, thank you Ayan. Super super. So ఇక్కడ చూస్తే మనకు ఎన్ఎస్ ఉంది, NS two hundred.
NS two hundred C C latest vehicle ఉంది.
మీకు ఎన్ఎస్ లో చాలా బండ్లు మీకు సేల్ అయిపోయినా కూడా మళ్ళీ స్టాక్ అయితే వచ్చేసి ఎన్ఎస్ లో. ఎన్ఎస్ లో నెంబర్ ఆఫ్ బైక్స్ ఉంటాయి బైక్స్ మార్ట్ లో. ఎన్ఎస్ టూ హండ్రెడ్ చెప్పు.
N S two hundred twenty twenty one model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసి లక్ష తొమ్మిది వేలు.
వన్ ల్యాక్ నైన్ థౌసండ్ కి మీకు వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి.
డౌన్.
అండ్ ఇది
నెక్స్ట్ ఉంది మన N S one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది, నైంటీ ఎయిట్ థౌసండ్.
తొంభై ఎనిమిది వేలు,
అవును. అన్న సబ్స్క్రైబర్ ఉంటే flat discount eight thousand.
Eight thousand.
అవును.
Super super. And ఇక్కడ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అగైన్ మనకు
N S two hundred C C twenty twenty one model ఉంది. కాస్ట్ వచ్చేసి లక్ష తొమ్మిది వేలు.
వన్ ల్యాక్ నైన్ థౌసండ్ కి మీకు వెహికల్ అందుబాటులో అయితే ఉంది.
అవును.
సో ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది one sixty,
Next one sixty C C twenty twenty two model ఉంది. కాస్ట్ వచ్చేసి లక్ష తొమ్మిది వేలు, ఇరవై రెండు model.
one lakh one lakh nine thousand కి మీకు ట్వంటీ టూ మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును.
అండ్ ఇంకోటి ఉంది బ్లూ కలర్ లో,
Next N S one twenty five C C ఇరవై మూడు మోడల్ ఉంది. కాస్ట్ వచ్చేసింది నైంటీ ఫైవ్ థౌసండ్.
తొంభై ఐదు వేలకి మీకు వెహికల్ అందుబాటులో ఉంది.
అవును.
అండ్ మీకు కలర్ కోట్ ఉన్నాయి, డిజైన్ కోట్ ఉంది, సీసీ కోట్ ఉంది, అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది.
అవును.
సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. బైక్స్ అయితే చాలా సూపర్ గా ఉన్నాయి, చూసుకోండి, అన్నింటికి ఫైనాన్స్ అయిపోతుంది.
అవును. అవును.
సో ఇదేంటి యమహా ఎఫ్జెడ్?
యమహా ఎఫ్జెడ్ ఉంది, ఇరవై రెండు మోడల్, సింగిల్ హ్యాండ్ బండి ఉంది, లేటెస్ట్ వెహికల్.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది లక్ష ఐదు వేలు.
వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ కే మీకు ఎఫ్జెడ్ అయితే ఉంది, చూసుకోవచ్చు.
అవును.
సో ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది మన ఎఫ్జెడ్ ఇరవై ట్వంటీ ట్వంటీ మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎనభై ఐదు వేలు. అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ పదివేలు.
ఓ టెన్ థౌసండ్ డైరెక్ట్ డిస్కౌంట్ అయితే వస్తుంది, చూసుకోండి.
అవును.
అంటే మీకు సెవెంటీ ఫైవ్ పడుతుంది, కొంచెం స్లైట్ గా నెగోషియబుల్ కూడా ఉంటుంది, వచ్చేసేయండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది.
అవును. అవునండి. అవును.
ఇక్కడ Pulsar
Next Pulsar one fifty C C dual disc dual channel ఉంది ఇది.
ఓకే
ఏబిఎస్ నీట్ కండిషన్ ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చింది one lakh nineteen thousand.
one lakh nineteen, లక్ష పంతొమ్మిది వేలకే మీకు వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవునండి. అవును.
పల్సర్ చాలా నీట్గా ఉంది. అండ్ ఇక్కడ
నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఇరవై మూడు model, twenty twenty three model ఉంది.
okay ఓకే ఓకే ఎనభై తొమ్మిది వేలకి Pulsar one twenty five, కొత్తగా ఉంది బండి.
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్ అండి. One twenty five అవును.
అండ్ ఇక్కడ Duke
Next Duke one twenty five C C twenty twenty three model ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది one lakh fifty nine thousand.
one lakh fifty nine, లక్ష యాభై తొమ్మిది వేలకే వెహికల్ అయితే ఉంది.
అవునండి.
అండ్ డ్యూక్ లో కూడా చాలా colours and designs different different సీసీలో ఉంటాయి మీకు అందుబాటులో. అండ్ the ఇస్కా బోలో
Next Duke two hundred C C twenty twenty two model.
Okay,
Cost వచ్చేసింది one lakh sixty nine thousand.
లక్ష అరవై తొమ్మిది వేలకే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది, అది కూడా డ్యూక్ టూ హండ్రెడ్.
అవును. అవును.
సో ఇక్కడ ఇంకోటి ఉంది.
Next Duke two fifty C C ఇరవై మూడు మోడల్ ఉంది. బ్రాండ్ న్యూ వెహికల్ అన్నట్టు వెహికల్ ఉంది ఇది.
ఓకే ఓకే
సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది two one lakh ninety eight thousand.
One lakh ninety eight, లక్ష తొంభై ఎనిమిది వేలు ప్రైస్ కొంచెం.
అవును. అన్న సబ్స్క్రైబర్ ఉంటే ఫ్లాట్ డిస్కౌంట్ పదిహేను వేలు.
Thank you, thank you అయ్యా, thank you. So ఇక్కడ
Next Duke two hundred C C twenty twenty three model ఉంది ఇది. నీట్ కండిషన్, కాస్ట్ వచ్చేసింది one lakh eighty nine thousand.
లక్ష ఎనభై తొమ్మిది వేలకి వెహికల్ అందుబాటులో ఉంది.
అవును
బండ్లు అయితే సూపర్ గా ఉన్నాయి, చూసుకోవచ్చు.
అవును.
సో ఇది రైడర్.
నెక్స్ట్ ఉంది రైడర్ ఇరవై మూడు మోడల్ ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్.
ఎనభై ఐదు వేలకి, ఎయిటీ ఫైవ్ థౌసండ్ కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు.
అవును
బండ్లు అయితే చాలా బండ్లు, మెంబర్ ఆఫ్ బైక్స్. మీకు అన్నింటికి ten thousand, fifteen thousand, twenty thousand down payment కడితే ఫైనాన్స్ కూడా అయిపోతాయి.
అవును
బండ్లు అయితే సూపర్ ఉన్నాయి.
అవును.
ఇసుకా బోలే.
నెక్స్ట్ ఇరవై నాలుగు మోడల్ ఉంది Raider twenty twenty four model.
Okay,
Cost వచ్చేసింది ninety five thousand.
Ninety five, తొంభై ఐదు వేలకి రైడర్లు కూడా చాలా బాగున్నాయి.
అవునండి, తొంభై ఐదు వేలకి.
దీనిలో ఒక పది పదహైదు కట్టుకోండి, డౌన్ పేమెంట్ ఫైనాన్స్ అయిపోతుంది. బండ్లు సూపర్ ఉన్నాయి.
అవును.
సో ఇక్కడ చూస్తే మనకు ఇంకా వెహికల్స్ అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. Passion Pro, Passion Plus.
Passion Passion Plus twenty twenty four model, latest brand new vehicle అన్నట్టు వెహికల్ ఉంది.
Okay ఓకే, eighty five, ఎనభై ఐదు వేలకే మీకు వెహికల్ అందుబాటులో ఉంది ప్యాషన్ ప్లస్.
కాస్ట్ వచ్చేసింది eighty five thousand. అవునండి అవును.
అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషన్
నెక్స్ట్ యమహా ఫ్యాసినో ఉంది, ట్వంటీ ఫోర్ మోడల్, కేవలం ఐదు వేలు తిరిగిందండి, సింగిల్ హ్యాండ్ బండి.
ఓకే
కాస్ట్ వచ్చేసింది eighty nine thousand.
Eighty nine, ఎనభై తొమ్మిది వేలకే మీకు బండి అయితే నీట్ గా ఉంది, చాలా బాగుంది ఫ్యాషన్.
అవునండి, ఫ్యాసినో. అవును.
సో ఇక్కడ డియో ఉంది.
డియో ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది, ట్వంటీ ట్వంటీ త్రీ మోడల్ ఉంది.
ఓకే, ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు వేలకి డియో కొత్తగా ఉంది బండి అయితే.
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి. అవును.
And Honda Activa.
Honda Activa ఉంది, ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ ఉంది, లేటెస్ట్ వెహికల్ ఉంది, కేవలం ఐదు వేలు తిరిగిందండి, షోరూమ్ ట్రాక్ వెహికల్ ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ఎయిటీ నైన్ థౌసండ్.
ఎనభై తొమ్మిది వేలకి వైట్ కలర్ లో యాక్టివా ఉంది. అండ్ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, one twenty five C C.
అవును. Next Activa one twenty five C C brand new vehicle twenty twenty four model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది తొంభై ఐదు వేలు, ninety five thousand.
ninety five thousand కి one twenty five C C Activa మీకు చాలా బాగుంది.
అవును.
అండ్ మనం ఇక్కడ ప్లాటినా ఉంది, Platina.
Next Platina twenty twenty three model ఉంది, లేటెస్ట్ vehicle ఉంది, సింగిల్ హ్యాండ్ బండి.
Okay ఓకే,
కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్, సెవెంటీ ఫైవ్ థౌసండ్ లో మీకు కొత్త బండి Platina.
అవునండి అవును.
Activa
Next Activa twenty twenty three model ఉంది, కాస్ట్ వచ్చేసింది ఎయిటీ ఫైవ్ థౌసండ్ అండి.
ఎయిటీ ఫైవ్.
అన్న సబ్స్క్రైబ్ అంటే flat discount seven thousand.
Oh nice, super, thank you.
అవును
బండి అయితే నీట్ గా ఉంది.
అవును.
అండ్ ఎంటార్క్ ఉంది, ఎంటార్క్ చెప్పండి.
నెక్స్ట్ టీవీఎస్ ఎంటార్క్ ఉంది, neat condition twenty twenty four model ఉంది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది ninety seven thousand.
ninety seven,
అన్న సబ్స్క్రైబర్ ఫ్లాట్ డిస్కౌంట్ ఏడు వేలు అండి.
సూపర్ సూపర్ సూపర్.
అవును.
అండ్ ఇక్కడ మనకు T V S Star City plus.
TVS Star City ఉంది, star city plus ఉంది, ఇరవై నాలుగు మోడల్, బ్రాండ్ న్యూ వెహికల్ ఉంది ఇది, twenty twenty ఫోర్ది.
Okay okay,
కాస్ట్ వచ్చేసింది eighty three thousand.
eighty three, ఎనభై మూడు వేలకే మీకు కొత్త బండి అందుబాటులో ఉంది.
అవునండి, ఎనభై మూడు వేలు.
ఇది డిస్క్ బ్రేక్ తో కూడా ఉంది.
అవును అవును.
అండ్ ఇక్కడ చూస్తే అవెనిస్.
నెక్స్ట్ సుజుకి అవెనిస్ ఉంది, ఇరవై మూడు మోడల్, సింగిల్ హ్యాండ్ బండి ఉంది. కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఓకే, ఎయిటీ నైన్ థౌసండ్ కి మీకు వెహికల్ అందుబాటులో ఉంది.
అవును.
అండ్ ఇక్కడ చూస్తే మీకు one twenty five C C Activa.
Next Activa one twenty five C C pickup మంచిగా ఉంటుంది ఈ బండిది, డిస్క్ వేరియంట్ ఉంది ఇది.
ఓకే,
కాస్ట్ వచ్చేసింది డెబ్బై నాలుగు వేలు.
డెబ్బై నాలుగు, సెవెంటీ ఫోర్ థౌసండ్ కి మీకు బండి అయితే చాలా బాగుంటది.
అవును
బండి నీట్ గా బాడీ కండిషన్ కూడా చాలా సూపర్ ఉంది, బ్రాండ్ న్యూ ఉంది నీకు.
అవును అవును అవును.
ఇక్కడ యాక్టివా ఉంది.
నెక్స్ట్ ఉంది Activa twenty twenty three model ఉంది, latest vehicle, P S blue colour ఉంది.
Okay ఓకే ఎయిటీ టూ థౌసండ్కే వెహికల్ అందుబాటులో ఉంది పిఎస్ బ్లూలో.
కాస్ట్ వచ్చేసింది ఎనభై రెండు వేలు. అవును.
సో వచ్చేసేయండి. ఇక్కడ Jupiter
Next Jupiter twenty twenty four model ఉంది, బ్రాండ్ న్యూ వెహికల్, కొత్త బండి అన్నట్టు బండి ఉంది.
ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. చాలా బాగుంది, చూసుకోండి. బండి అయితే వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అనమాట.
అవును, one twenty five C C.
Super. Are ఇక్కడ యాక్టివా
నెక్స్ట్ యాక్టివా ఉంది, six G twenty twenty three model ఉంది, సింగిల్ హ్యాండ్ బండి. కాస్ట్ వచ్చేసింది ఎనభై రెండు వేలు.
ఎనభై రెండు ఎయిటీ టూ థౌసండ్కి బండ్లు మీకు కొత్తగా ఉంటాయి అనమాట.
అవును అవును.
బండ్లు మీకు రిమార్క్ అనేది ఉండదు. ఇక్కడ చూస్తే టీవీఎస్ స్పోర్ట్
టీవీఎస్ స్పోర్ట్ ఇరవై నాలుగు మోడల్, సింగిల్ హ్యాండ్ బండి ఉంది. కాస్ట్ దీని కాస్ట్ వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై తొమ్మిది వేలకి బైక్ అయితే సూపర్గా ఉంది, కొత్త బండి చూసుకోవచ్చు.
అవునండి.
అండ్ ఇక్కడ యాక్సెస్ ఉంది.
Next Access one twenty five C C single hand బండి ఉంది, ఇరవై మూడు మోడల్.
Okay,
కాస్ట్ వచ్చేసింది ఎనభై తొమ్మిది వేలు.
ఎయిటీ నైన్ థౌసండ్కి అందుబాటులో ఉంది.
అవును.
అండ్ ఇక్కడ యాక్టివా
నెక్స్ట్ యాక్టివా ఇంకొకటి ఉంది మన పిఎస్ బ్లూ కలర్లో, నీట్ కండిషన్.
ఓకే
కాస్ట్ వచ్చేసింది ఎనభై రెండు వేలు.
ఎయిటీ టూ థౌసండ్కే మీకు వెహికల్ అందుబాటులో ఉంది, కొత్త బండి.
అవును అవును.
ఆర్ ఇస్కా షైన్
నెక్స్ట్ ఇరవై twenty twenty two model Shine one twenty five C C single hand బండి ఉంది, నీట్ కండిషన్. కాస్ట్ వచ్చేసింది డెబ్బై ఐదు వేలు.
సెవెంటీ ఫైవ్ థౌసండ్కే మీకు వెహికల్ అందుబాటులో ఉంది. బండి అయితే సూపర్గా ఉంది, గుడ్ కండిషన్, గుడ్ క్వాలిటీలో ఉంది.
అవును
షైన్ బండి కావాలంటే ఎవరైనా సో ట్రై చేయండి దీన్ని అయితే తప్పకుండా.
అవును.
Pleasure plus
Next Pleasure Plus ladies వాళ్ళకి మంచిగా వాడడానికి బండి మంచిగా ఉంటుంది. Twenty twenty three model ఉంది, latest vehicle.
okay okay
Cost వచ్చేసింది డెబ్బై తొమ్మిది వేలు.
సెవెంటీ నైన్ థౌసండ్ డెబ్బై.
అవును, కేవలం పదిహేను వేలు నుంచి ఇరవై వేలు కట్టి బండి తీసుకువెళ్ళచ్చు.
సూపర్ సూపర్ సూపర్.
అవును.
యాక్సెస్ ఉన్నాయి.
యాక్సెస్ ఇంకా రెండు ఉన్నాయి మా దగ్గర.
ఓకే
ఇది ఇరవై మూడు model, eighty nine thousand.
Eighty nine ఎనభై తొమ్మిది వేలకి మీకు అందుబాటులో ఉంది.
అవును, ఎనభై తొమ్మిది వేలకి.
రెండు
నెక్స్ట్ అది ఇరవై నాలుగు మోడల్, దాని కాస్ట్ వచ్చేసింది నైంటీ ఎయిట్ థౌసండ్, ఇరవై నాలుగు మోడల్.
నైంటీ ఎయిట్ చూసుకోవచ్చు, కొత్త బండి. అండ్ ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఉంది.
నెక్స్ట్ స్ప్లెండర్ ప్లస్ ఎక్స్ట్రాక్ ఉంది, ఇది నీట్ కండిషన్.
ఓకే
కాస్ట్ వచ్చేసింది eighty four thousand.
Eighty four ఎనభై నాలుగు వేలకే వెహికల్ అయితే అందుబాటులో ఉంది.
అవును, ఎనభై నాలుగు వేలు.
బండి కొత్త బండి, చాలా బాగుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. స్ప్లెండర్ ప్లస్ లో హెచ్ ఎక్స్టెక్ అండ్ ఇది I three I three S variant అనమాట. చాలా బాగుంటది. అండ్ డిజిటల్ మీటర్ కూడా ఉంటది. ఒక పది పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టి వీటిని కూడా మీరు ఫైనాన్స్ లో అయితే తీసుకోవచ్చు. ఇంకా చాలా బండ్లు అయితే ఉంటాయి. అండ్ ఈ బండ్లు కూడా మీకు ఇంకా చాలా మెంబర్ ఆఫ్ బైక్స్ ఉన్నాయి. ఈ బండ్ల video one day after one day అయితే మీకు వస్తుంది నెక్స్ట్ వీడియోలో. సో చూసుకోండి, బండ్లు అయితే చాలా బాగుంటాయి. రవిప్రకాష్ అన్న పేరు చెప్పండి, మీకు మంచి డిస్కౌంట్ అయితే వస్తుంది. సో అయాన్కి మనం మీరు పేరు చెప్పండి చాలు, నేను ప్రత్యేకంగా అడగక్కర్లే చెప్పక్కర్లే, మీకు డైరెక్ట్ అయితే డిస్కౌంట్ ఇచ్చేస్తాడు. షాప్ ఓపెనింగ్ నుంచి మన సబ్స్క్రైబర్ వస్తున్నారు, బండ్లు అయితే తీసుకుంటున్నారు. సో ఓకేనా, నేను క్లిప్స్ కూడా యాడ్ చేస్తాను. ఓకే, నేను మొన్న వచ్చినప్పుడు కూడా మన సబ్స్క్రైబర్ ఉండి కలిశారు, మాట్లాడారు. ఇప్పుడు కూడా వీడియోలు కూడా మీరు చూడొచ్చు. సో మన త్రూ వస్తే మీకు మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది, అదైతే చెప్పగలుగుతాను. బండ్లు అయితే నీట్గా ఉంటాయి, మంచి కండిషన్లో ఉంటాయి. మీకు పది పదహైదు వేలు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టి బండ్లు అయితే ఫైనాన్స్ లో కూడా తీసుకోవచ్చు. బండ్లు అయితే చాలా బాగుంటాయి. మీకు నచ్చిన బండి నచ్చిన కలర్లో నచ్చిన సీజన్లో నచ్చిన బ్రాండ్లో ఉంటాయి అనమాట. ఓకేనా? సో ఇది గైస్ ఇవాళ వీడియో. RAVIPRAKASHLIFESTYLE Instagram అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్. ఎవరైనా బైక్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ బైక్స్ లో ఏమైనా మీకు రైడింగ్ వీడియోస్ కావాలన్నా కూడా కింద కామెంట్ పెట్టండి. మంచి ఎంజాయ్ చేస్తారు మీరు, మంచి వీడియోస్ అయితే వస్తాయి. ఓకేనా? సో ఇది ఇది ఇవాళ వీడియో. అయాన్ కుछ तो बोलना है क्या?
బస్ షిఫ్ట్ అయింది ఇక్కడ pillar number eight sixty nine దగ్గర.
బస్ ఎయిట్ సిక్స్టీ నైన్ దగ్గర కింద స్క్రీన్ స్క్రీన్ పైన మీకు ఫోన్ నెంబర్ అడ్రస్ ఇస్తున్నాను. ఆ అడ్రస్కి వచ్చేసి direct metro pillar number eight sixty nine.
Sixty nine అవును.
Okay, అదనమాట. ఓకే, సో ఇది గైస్ ఇవాళ వీడియో. మరొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side again, bye bye.
Bye, right,
Thank you. Good bye, good bye.
bye.
గుప్పు మంది గుండెలోనా.